రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ Kakinada జిల్లాలో ఉన్నామండి. ఒకసారి అయితే అడుగుదాం. అన్న నమస్తేనా, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ ఒకసారి చెప్పరానా?
నమస్తే, మాది ఏపీ Kakinada జిల్లా పెద్దాపురం మండలం జే తిమ్మాపురం గ్రామం.
ఓకే
మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు గేదెలు లభించబడును. మా దగ్గర వచ్చి రోజుకి ఎనిమిది లీటర్ల నుంచి పదహారు లీటర్లు ఇచ్చే గేదెలు ఉన్నాయి.
ఓకే అన్న, గేదెల రేట్లు ఎట్లా ఉన్నాయి ప్రజెంట్? ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, గేదెల రేట్లు ఏమైనా తగ్గినాయా?
గేదెలు గేదెల రేట్లు తగ్గించి ఉన్నాయి.
తగ్గించి ఉన్నాయా? ఓకే
ఎనభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు ఉన్నాయండి మా దగ్గర.
ఓకే ఓకే అంటే ఇక్కడ మాట్లాడుకోవచ్చా రైతులు వచ్చి మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకొని చూసుకొని సిమిడి గేదెకైతేనేమో మైపూచి ఇస్తాం పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకు.
ఓకే,
ఈనిసిన గేదెలకైతేనేమో మూడు పూట్ల పాలు తీసుకొని చూసుకొని తోలుకెళ్ళచ్చు.
ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది
ఇది రోజుకి పద్నాలుగు లీటర్ల నుంచి పదహారు లీటర్లు ఇస్తుందండి.
ఓకే,
ఇది రెండో రెండో ఈత అండి. ఇది
రెండో ఈత గేదె. ఇంకొక పదిహేను రోజులు అయితే టైం ఉంది దీనికి.
పదిహేను రోజులు ఉంది సార్. ఈ గేదెకి
చూసుకోవచ్చు, మనకి ఫిఫ్టీన్ డేస్ అయితే డెలివరీ టైం ఉన్నది. నాలుగు రూములు కూడా మీరు చూసుకోవాలా. ఇక్కడ పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే కంపల్సరీగా రైతు అయితే పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలంటే దీని హై హై క్వాలిటీ చూసుకోవచ్చు. సైజు కూడా చాలా బాగుంది ఇది. అన్న దీని దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
రోజుకి పదిహేను నుంచి పద్దెనిమిది లీటర్ల వరకు ఇస్తుందండి. ఇది డెలివరీ ఇంకా టెన్ డేస్ ఉందండి.
ఓకే, డెలివరీ అయిందన్న ఇది?
ఇది టెన్ డేస్ ఉందండి.
టెన్ డేస్ ఉందా? ఇక చూసుకోవచ్చు. ఎన్నో ఈతనా ఇది?
ఇది సెకండ్ అండి, సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్, రెండో ఈత గేదె చూసుకోవచ్చు మీరు. ఇదైతే మనకి ఎన్ని లీటర్లైనా పద్నాలుగు పదిహేను లీటర్లు ఇస్తానా రోజుకి వచ్చేసి?
ఆ రోజుకి వచ్చేసి పద్నాలుగు నుంచి పదిహేను ఇస్తుందండి.
పదిహేను ఇస్తుంది. ఎన్ని ఇంకా ఎన్ని రోజులు టైం ఉందన్న దీనికి డెలివరీ కావడానికి?
ఇంకా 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 పదిహేను రోజులు ఉందండి. ఇది పదిహేను రోజులు ఉందండి.
పదిహేను రోజులు డెలివరీ ఉంది దీనికి. చూసుకోవచ్చు. ఇక్కడ రైతులు అయితే వచ్చి అయితే జాగ్రత్తగా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. అన్న మీ పేరు ఒక్కసారి మళ్ళీ చెప్పరా?
నా పేరు శంకర్ కనకరాజేష్ అండి.
కనక రాజేష్ గారు. ఓకే, మనది వచ్చేసి మనకి లొకేషన్
మంది Kakinada జిల్లా పెద్దాపురం మండలం జేతిమ్మాపురం అండి.
జితిమాపురం గ్రామం. ఓకే, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
ఇదిగో సార్, ఇది పన్నెండు నుంచి రోజుకొచ్చి పన్నెండు నుంచి పదిహేను లీటర్లు ఇస్తారు.
రోజుకు వచ్చేసి పన్నెండు నుంచి పదిహేను లీటర్ పాలు ఇచ్చేది.
పదిహేను లీటర్ల వరకు ఇస్తుంది.
టైం ఎంత ఉందని ఇంకా డెలివరీ టైం ఎంత ఉంది?
టైం ఇంకా ట్వంటీ డేస్ ఉందండి. ఇంక ఇది
ట్వంటీ డేస్. ఓకే, ఇరవై రోజులు అయితే టైం ఉంది దీనికి. కనబడుతుందిగా దీని క్వాలిటీ, అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్ని గేదెల గేదెల గురించి అవగాహన ఉన్న రైతులు కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అన్న ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది ఎన్నో అయితే ఉంటుందని అందాది?
ఇది
ఇది రెండో ఈత గేదె.
ఇది రెండో ఈత అండి. ఇది రెండో ఈత.
ఓకే,
దీనికి పన్నెండు నుంచి పదిహేను లీటర్లు పాలు ఇస్తుందండి.
పన్నెండు రోజు మీద వచ్చేసి పన్నెండు నుంచి పదిహేను లీటర్ పాలు ఇచ్చే గేదె ఇది.
అవునండి.
ఓకే అన్న, ఇప్పుడు రైతులు వచ్చి చూసుకోవడానికి ఇక్కడ పాలు చూసుకోవడానికి రూమ్స్ ఉన్నాయన్నా? రూమ్స్.
రూమ్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే
వాళ్ళు వచ్చి రెస్ట్ తీసుకొచ్చండి. ఉండి ఇక్కడ మూడు పూటలు ఉండి చూసుకొని పాలు గట్రా చెక్ చేసుకొని తోలుకెళ్ళచ్చు సార్.
ఓకే, ఓకే ఓకే, పాలు కూడా చెక్ చేసుకొని
పాలు చెక్ చేసుకొని తోలుకెళ్ళచ్చు సార్. అన్నీ వాళ్ళకి ఉన్న రైతులు ఉండడానికి మాత్రం రూమ్స్ అవైలబుల్ సార్, అవైలబుల్ ఉంది సార్.
ఓకే, రైతులు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఓకే, ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది చూసుకుంటారు.
ఫుడ్ ఫుడ్ కూడా అవైలబుల్ సార్, చూసుకున్నాం సార్.
ఓకే
అన్నీ వాళ్ళు వచ్చిన కాడి నుంచి వెళ్ళి వెళ్ళే వరకు అన్నీ మేమే చూసుకున్నాం సార్.
ఓకే, మీరు ఎన్ని ఇయర్స్గా చేస్తున్నారన్న ఇప్పుడు ఈ ఫార్మింగ్?
ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది సార్.
టూ ఇయర్స్ చేస్తున్నారు. కాకపోతే ఫస్ట్ టైం మన వీడియోలో మనం ఇప్పుడే పెడుతున్నారు.
ట్వెల్వ్ ఫస్ట్ టైం ఇప్పుడే వీడియో పెడుతున్నాం సార్, వీడియో పెడుతున్నాం సార్.
ఓకే, ఇదివరకు అయితే కంటిన్యూగా గేదెలు బిజినెస్ నడుస్తూనే చేస్తున్నాను.
కంటిన్యూ మామూలుగా ఎప్పటి నుంచో ట్వెల్వ్ ఇయర్స్ నుంచి అలా చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నామండి.
ఓకే, ఫస్ట్ టైం అయితే వీడియో ముందుకు వచ్చారు.
వీడియో ఇప్పుడు అందరూ పెడుతున్నారని పెడుతుంది తప్పించి ఇప్పుడు వరకు కంటిన్యూగా చేస్తున్నాం సార్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి.
ఓకే ఓకే, కంటిన్యూగా. ఓకే, మన దగ్గరికి ఎక్కువ మంది ఏ ప్రాంతం నుంచి వచ్చి కొనుగోలు చేస్తున్నారన్న?
మాకు ఎక్కువ రాజమండ్రి, ఏలూరు, విజయవాడ నుంచి వస్తారు సార్,
ఓకే, ఎక్కువగా ఈ ప్రాంతాల నుంచి వచ్చి కొనుగోలు చేస్తున్నారు.
కొనుగోలు చేస్తారు సార్.
కాకపోతే చాలామంది కూడా వీడియోలు పెడుతున్నారు అని చెప్పేసి మీరు పెట్టడం జరుగుతుంది.
పెడుతున్నాం సార్.
కాకపోతే మీరు పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తారు,
టూ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి కూడా మాకు అనుభవం సార్.
ఈ అనుభవం ఉంది. ఈ రంగం మనకి ఈ ఫామ్ కూడా రన్నింగ్ చేస్తున్నారు.
రన్నింగ్ చేస్తున్నాం సార్, రన్నింగ్ చేస్తున్నాం సార్.
ఓకే అన్న, పాలు ఇప్పుడు పాలు ఇప్పుడు పన్నెండు నుంచి పద్నాలుగు పదిహేను లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయి మన దగ్గర
మా దగ్గర ఎప్పుడు పన్నెండు నుంచి పద్దెనిమిది లీటర్లు ఇచ్చి పాలు ఇచ్చి గేదెలు కంపల్సరీ ఉంటాయి సార్, ఉంటాయి సార్.
కంపల్సరీ ఉంటాయి. ఓకే, ఇప్పుడు మనకి సుడి గేదెలు కొనుగోలు చేసిన రైతులు అక్కడికి వెళ్ళాక పాలు మధ్యలో ఏమైనా గుడ్ల మాయ
ఏమైనా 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 తేడా ఉంటే ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ డేస్ వరకు మాది guarantee,
guarantee. Okay, fifteen day twenty days వరకు గ్యారంటీ ఇచ్చేస్తారు.
గ్యారంటీ మాది సార్.
ఓకే, డెలివరీ అయినా డెలివరీ అయిన గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అక్కడ పాలు చెప్పిన పాలు ఇస్తాయా?
మేము మేము చెప్పిన పాలు ఇక్కడ నుండి మూడు రోజులు ఇక్కడ ఉండి మేము రూమ్ అవైలబుల్ చేస్తాం. ఆ రూమ్లో ఉండి మూడు రోజులు చూసుకొని తోలుకెళ్ళచ్చు సార్,
ఓకే, తోలుకెళ్ళవచ్చు. ఓకే, మూడు పూటలకి ఇక్కడ పాలు చూసుకున్న తర్వాత మీరు మీరు చెప్పిన పాలు ఇస్తేనే కొనుగోలు చేయండి.
తోలుకెళ్ళచ్చు సార్. కొనుగోలు చేయండి.
ఓకే, రేట్లు అయితే మనకు తగ్గినాయని ఇప్పుడు వర్షాకాలంగా తగ్గినాయా?
బాగా తగ్గినాయి సార్, బాగా తగ్గినాయి సార్.
స్టార్టింగ్ ప్రైస్ అయినా మన దగ్గర ఇప్పుడు వచ్చేసి
మా దగ్గర ఇప్పుడు వచ్చి ఎనభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు ఉన్నాయి సార్.
లక్ష ముప్పై. అంటే మీరు చెప్పింది ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు కానీ దాంట్లో కూడా.
మాట్లాడుకోవచ్చు సార్, వచ్చి రేట్ మాట్లాడుకొని పాలు అవి చూసుకొని తోలుకెళ్ళచ్చు సార్.
ఓకే, తోలుకెళ్ళొచ్చు. ఓకే, చూసుకోండి, మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందని చెప్పి మనకి ఇక్కడైతే మనం కాకినాడ కాకినాడ దగ్గర జేతిమాపురం అనా పెద్ద ఓకే, కాకినాడ జిల్లా మనకి పెద్దాపురం మండలం జేతిమాపురంలో ఉన్నాం ప్రజెంట్ అయితే.
కాకినాడ దగ్గర పెద్దవరం మండలం జైతీమాపురం.
ఇక్కడైతే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి అన్న. మొత్తం ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి అన్న మొత్తం ఇప్పుడు?
మా దగ్గర ప పద్దెనిమిది ఉన్నాయండి.
పద్దెనిమిది గేదెలు అయితే సేల్కు ఉన్నాయి. అంటే ఇక రొటేషన్ అయితేనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి.
రొటేషన్ అవుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి,
కాబట్టి కంటిన్యూషన్ ఒక పద్దెనిమిది ఇరవై గేదెలు అయితే మీ దగ్గర కంపల్సరీగా ఉంటాయి.
కంపల్సరీ ఉంటాయండి.
ఓకే, అన్ని సూడి పాడి కూడా ఉంటాయా? పాడి రెండు ఉంటాయి.
పాడి శివుడి రెండు ఉంటాయండి.
ఓకే, ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇదిగోండి, ఇది ఇది సెకండ్ వన్, రెండో ఈత అండి.
రెండో ఈత. ఓకే, ఇంకెన్ని రోజులు టైం ఉందండి డెలివరీకి?
ఇది ఇంకా పద్దెనిమిది రోజులు ఉంటుందండి, పద్దెనిమిది రోజులు ఉంటుంది.
పద్దెనిమిది రోజులు. పద్దెనిమిది రోజులు టైం ఉంటుంది. ఇంకా ఇది ఎన్నో రెండో ఈతనా? ఫస్ట్ ఈతలు ఎన్ని పాలు ఇచ్చిందని అందాజ ఇది?
ఫస్ట్ పద్నాలుగు ఇచ్చింది సార్,
పద్నాలుగు లీటర్లు. ఓకే, ఇప్పుడు అందాజ డెలివరీ అయితే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఎన్ని పాలు వస్తాయి? ఎన్ని పాలు?
పద్దెనిమిది వరకు వస్తాయి సార్, పద్దెనిమిది వరకు వస్తాయి.
పద్దెనిమిది వరకు. ఓకే, చూసుకోవచ్చు. వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయి లేదు, మీరు జున్ను పాల మీదనే తెలిసిపోయిందన్నా. జున్ను పాలు కూడా తీసుకొని చూసుకోవచ్చా? జున్ను ఓకే, జున్ను పాలను బట్టి కూడా మనం పాలు అంచనా వేసుకోవచ్చు.
చూసుకోవచ్చు, చూసుకోవచ్చు సార్. జున్ను పాలను బట్టి కూడా మీరు టాలీ వేసుకోవచ్చు సార్, వేసుకోవచ్చు సార్.
చేసుకోవచ్చు. ఓకే, ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఈ గేదెది ఇది రెండో ఈత గేదె.
ఇది సెకండ్ లాగా ఉందండి, రెండు ఈత అండి.
ఇంకెన్ని రోజులు టైం ఉందనేది?
ఇది ఇంకా ఇరవై రోజులు ఉండదు సార్, ఇరవై రోజులు
ఇరవై రోజులు. ఓకే, ట్వంటీ డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. పా పాల కెపాసిటీ ఎంత అనేది అందాదా?
ఇరవై రోజులు ఉంటుంది. ఏంటి
పాల కెపాసిటీ పాలు ఎన్ని ఇస్తుంది ఇది?
పాలు పదిహేను నుంచి పదహారు అలా ఉంటుంది సార్.
పదహారు లీటర్ల పాలు. ఓకే, ఎంత అన్న దీని రేట్ ఎంత అవుతుంది? దీని రేట్ ఎంత ఉంటుంది అందాదా?
దీని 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 రేటు తొంభై ఐదు వేలు
తొంభై ఐదు వేలు. ఓకే, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. వీళ్ళు చెప్పడం అయితే తొంభై ఐదు వేలు చెప్తున్నారు, ఫిక్స్ ఏమి ఉండదు.
మాట్లాడుకోవచ్చు చెప్తున్నాము.
మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎక్కడైనా కూడా, అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, ఎక్కడైనా కూడా మీరు వెళ్ళినా కూడా వాళ్ళు చెప్పడం చెప్తారు, మీరు మాట్లాడుకోవాలి. రేట్లు అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అని ఒక్కసారి మీ dairyfarm పేరు, కాంటాక్ట్ డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
మాది Siri dairyfarm అండి. మాది Kakinada జిల్లా పెద్దవరం మండలం జేతిమ్మాపురం జేతిమ్మాపురం గ్రామం.
ఓకే,
నా పేరు వచ్చి శంకర్ కనకరాజేష్. నా mobile number double nine five double one five double four nine zero.
రైతులకు మీరు ఇచ్చే గ్యారంటీ ఏముంటుందన్న? రైతులకు మీరు మీరు మీ ఫామ్కి వచ్చి, ఇప్పుడు సిరి డైరీ ఫామ్కి వచ్చిన వాళ్ళ రైతులకు మీరు ఇచ్చే గ్యారంటీ ఏంటి?
రైతులకు మేము మేము ఇచ్చేది సిమెంట్ గేదెకి అయితేనేమో ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ డేస్ గ్యారంటీ ఇస్తామండి.
ఓకే
మైక్ కానీ రూము పోయినా ఏది వచ్చినా మేము గ్యారంటీ అండి. ఈనిసిన గేదెకి అయితేనేమో పాలు చూపించి మీకు మూడు పూట్ల పాలు చూపించి మీకు దాన్ని బట్టి గ్యారంటీ ఇస్తాం. మీకేమో రూమ్ అవైలబుల్ చేస్తాం, మెస్ కూడా మేము మేమే చూసుకుంటాం.
ఓకే ఓకే
మీరు వచ్చిన కాడి నుంచి వెళ్ళే వరకు కూడా మీరు మనం పంపించే వరకు కూడా మాదే బాధ్యత,
మీరే బాధ్యత. ఓకే, డైరెక్ట్ మీ దగ్గరికి వస్తే కానీ ఎలాంటి ఇబ్బంది అయితే చేయకుండా చూసుకుంటారు.
చూసుకుంటామండి.
Okay okay sir, thank you sir, thank you very much. ఎన్ని అంగుళాలు ఉంటుంది అనేది?
ఇది రెండు అడుగులన్నర ఉంటుంది అన్న,
ఇది
రెండు రెండు అడుగులు. ఓకే,
రెండున్నర,
అంటే ఇరవై నాలుగు.
ముప్పై ఇరవై ఎనిమిది అంగుళాలు ఉంటుంది.
ఇరవై ఎనిమిది అంగుళాలు. ఓకే.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.